పిఠాపురంలో ఎవరికి పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి? ఈ చర్చ అయితే బలంగా నడుస్తుంది. మునుపెన్నడూ లేని విధంగా పిఠాపురంలో భారీగా పోలింగ్ శాతం నమోదైంది. 86.63% పోలింగ్ నమోదైంది. ఈ పెరిగిన పోలింగ్ శాతం ఎవరికి అనుకూలం అనేది ఇక్కడ చాలా కీలకం. వాస్తవానికి సామాజిక వర్గ పరంగా పూర్తిగా వార్ వన్ సైడ్ అయిపోయిందని అంటే సామాజిక వర్గ పరంగా మాత్రమే వార్ వన్ సైడ్ అయింది, మిగిలిన కులాలన్నీ అయితే Janasena వైపు రాలేదు అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. కానీ ఆ సామాజిక వర్గ పరంగా చూసుకుంటే వచ్చిన ఓటింగ్ ఏదైతే ఉంటుందో అది Pawan కళ్యాణ్ గెలిపిస్తుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. అలాగే మిగిలిన సామాజిక వర్గాల ఓటింగ్ పూర్తిగా అటు వెళ్ళదు, వైసీపీకి వెళ్ళదు, అలాగని Janasena కి వచ్చే అవకాశం ఉండదు, ఖచ్చితంగా షేర్ అవుతుంది. ఇలా షేర్ అయినప్పుడు మిగిలిన కులాల ఓటు బ్యాంకు ఎక్కువగా ఎవరి వైపు అయితే ఉంటుందో వాళ్ళే గెలుస్తారు తప్ప కాపు సామాజిక వర్గం ఓటింగ్ కంప్లీట్గా వన్ సైడ్ అయినంత మాత్రాన గెలిచే పరిస్థితి లేదు అనేది. అలాగని కాపు సామాజిక వర్గంలో వైసీపీకి ఓట్లు లేని వాళ్ళు ఉంటారంటే ఖచ్చితంగా వైసీపీకి ఓట్లు వేస్తారు, ఎక్కువ శాతం Janasena కి వేసి ఉండొచ్చు, చెప్పలేం. ఎందుకంటే వంగాగీత కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. పైగా చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, ఆమెను డిప్యూటీ సీఎం చేస్తాను అనేది. అలాగే లోకల్గా కూడా ఆమె మంచి చేసి పెడుతుంది, స్థానికంగా ఉంటుంది అనేది ఈ లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో గెలుపు అంతిమంగా ఎవరిది అంటే పాజిటివ్ సంకేతాలు ఎవరి వైపు ఉన్నాయంటే కాపు సామాజిక వర్గం పూర్తిగా Pawan వైపు ఉంటే Pawan గెలుస్తారనే వాళ్ళు కొంతమంది, లేదు మిగిలిన సామాజిక వర్గాల వారు అండగనక దూరం అయితే Pawan గెలిచే అవకాశం ఉండదు అనేది కొంతమంది. ఏది ఏమైనా పవన్కి పాజిటివ్ సంకేతాలు ఎక్కువగా ఉన్నాయనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.